Hello friends, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే చెప్తాను. ప్రస్తుతం అయితే మనకు విజయవాడలో మీటింగ్ అయితే జరుగుతుంది కదా, మన కన్వీనర్ గారు కూడా అక్కడే ఉన్నారు, మీటింగ్ అయితే హోస్ట్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ mega D S C twenty twenty five. So వీళ్ళకి ట్రైనింగ్లో భాగంగా ఏ ఏ డాక్యుమెంట్స్ వెరిఫై చేయాలి, దాంతోపాటు వేకెన్సీస్ ఎలా ఉన్నాయి ఏంటి డీటెయిల్స్ అని కూడా చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి, సో that ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. సో దీనికి సంబంధించి అసలు మనకు లిస్ట్ అనేది వస్తుందా లేదా, అసలు ఎప్పుడు వస్తుంది, దానికి కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మనం ఇక్కడ చూస్తే కనుక విజయవాడలో భాగంగా ఈరోజు మనకు ఈ విధంగా జరుగుతుంది కదా, మనకు ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేస్తారు. సో వెరిఫికేషన్ టీం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విధంగా ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ వరకు మనకు జరుగుతుంది. చూడండి, mega D S C twenty twenty five orientation to district teams on certificate verification. చూడండి డేట్ కూడా మనకు ఈరోజు డేట్ అయితే ఇచ్చారనమాట. ప్లేస్ ఎక్కడ ఏంటి డీటెయిల్స్ ఇచ్చారు. తర్వాత చూడండి మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి list of original documents to be produced. So మీకు కావాల్సిన లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏంటి క్లియర్గా ఇచ్చారు చూడండి. అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే printout of the online application of mega D S C twenty twenty five. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక ప్రాబ్లం లేదు, మీరు ఏం చేయాలి, మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు, ఇప్పటికి కూడా అవైలబుల్ ఉంది. తర్వాత ఎస్ఎస్సి కావాలి, ఎస్ఎస్సి సర్టిఫికేట్ మెమో ఉంటుంది కదా, దాన్ని జిరాక్స్ సెట్ పెట్టుకోవాలి. తర్వాత ఇంటర్మీడియట్ ఉండాలి లేదా ఈక్వాలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. తర్వాత academic qualification certificates like degree, P G ఇటువంటి సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఒకవేళ అవి ఉంటే కనుక అవి పట్టుకెళ్ళాలి. బీఈడి వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా వాళ్ళు. తర్వాత మనకు professional qualification certificates like D Ed కానీ, స్పెషల్ డిఈడి కానీ, B Ed, special B Ed, so H P T, T P T చేసి ఉంటారు కదా, సో దానికి సంబంధించి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా కావాలి. తర్వాత టెట్ కానీ సీటెట్ కానీ ఒరిజినల్ స్కోర్ కార్డ్ లేదా మార్క్స్ మెమో ఇది కావాలి. మీరు ఎప్పుడు క్వాలిఫై అయ్యారో మీకు స్కోర్ కార్డ్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ కావాలి from class four to ten, అంటే సెవెన్ ఇయర్స్ పాటు మీకు స్టడీ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మనకు కావాల్సి ఉంటుంది, ఇష్యూడ్ బై the తహసీల్దార్ అనమాట. మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా వీళ్ళు అడుగుతారు కాబట్టి దాన్ని కూడా మీరు దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మీకు మూడు సెట్లు కావాలి. ఒక సెట్ మీద ఖచ్చితంగా గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించండి, గ్రీన్ పెన్తో సైన్ చేసి స్టాంప్ వేస్తారు. దగ్గరలో ఉన్న స్కూల్కి వెళ్ళండి, హై స్కూల్కి వెళ్తే హెచ్ఎం ఉంటారు, హెచ్ఎంని ఒకసారి రిక్వెస్ట్ చేస్తే కనుక సైన్ చేసేసి మీకు ఇమీడియట్గా స్టాంప్ చేసి ఇస్తారు. సో అది ఈ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మీ దగ్గర లేకపోతే కనుక ఇబ్బంది ఫేస్ చేస్తారు. ఇంకా చాలామంది ఈ విధంగా మెసేజ్లు వస్తున్నాయి మాకు, ఈ విధంగా అటెండ్ అవ్వండి, సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ ఇవన్నీ కూడా పట్టుకొని రండి అని చెప్పేసి ఈ విధంగా పెడుతున్నారు. ఇవన్నీ కూడా కంప్లీట్లీ ఫేక్. ఇంకా మనకు ఎవ్వరికి కూడా రాలేదు. ఎందుకు మీరు అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు? ఇంకా మనకు ఎవ్వరికి ఒక్కరికి కూడా మనకి ఇంకా రాలేదు, ఎవరికి మెసేజ్ రాలేదు. మెసేజ్ వస్తే మేమే పెడతాం కదా. సో కాబట్టి ఇంకా ఎవరికి రాలేదు, టెన్షన్ పడకండి. సో ఎవరో ఒకరిద్దరు షేర్ చేశారని చెప్పి సో మనం ఎలా నమ్ముతాము? సో ఇంకా లక్షలాది మంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి మనకి ఒకవేళ షేర్ చేస్తే కనుక ఒక వంద మంది, రెండు వందల మంది, వెయ్యి మంది, పదివేల మంది అన్నా కూడా షేర్ చేసే అవకాశాలు ఉన్నాయి కదా. మరి ఓన్లీ ఈ రెండు ఏవైతే ఈ రెండు మాత్రమే ఎందుకు షేర్ అవుతున్నాయి, దాన్ని బట్టి అర్థమవుతుంది కదా మనకు ఇది ఫేక్ అని చెప్పి. సో ఆ విధంగా ఎవరు కూడా ఫేక్ న్యూస్ని అయితే షేర్ చేసుకోవద్దు. నెక్స్ట్ అలాగే మెగా డిఎస్సికి సంబంధించిన వేకెన్సీస్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో దీంట్లో ఇక్కడ మనం చూడొచ్చు, లోకల్ బాడీస్కి సంబంధించిన ఒక లిస్ట్ అయితే కనిపిస్తుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈస్ట్ గోదావరికి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ ఎయిట్ అని చెప్పేసి ఉంది కదా. అదేంటంటే ఓన్లీ మనకు ఈ టూ ఫిఫ్టీ ఎయిట్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు చూడండి, గవర్నమెంట్ జెడ్పీపీ ఎంపీపీ దీనికి సంబంధించి టూ ఫిఫ్టీ ఎయిట్ కనిపిస్తుంది. ఇవే కాకుండా ఇంకా మీకు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకు ఆశ్రమ్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఇందులో వన్ నాట్ ఫోర్ ఉన్నాయి. దాంతోపాటు చూడండి ఇక్కడ మనకి మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి కూడా వన్ సిక్స్టీ ఫైవ్ అయితే ఉన్నాయి ఎస్జిటి, ఈ విధంగా అనమాట. సో ఆ విధంగా వాళ్ళు షేర్ చేశారు, అదొక పిక్చర్ అయితే షేర్ చేశారు. మరి లిస్ట్ ఎప్పుడు వస్తుంది సార్? సో లిస్ట్ ఎప్పుడు వస్తుంది అది కూడా క్లియర్గా అయితే చూద్దాము. లిస్ట్ అయితే మీకు ఈ రోజు రావచ్చు లేదా రేపు రావచ్చు, కన్ఫర్మ్గా వస్తుంది. సో ప్రాబ్లం అయితే లేదు. సో మెసేజెస్ కూడా వస్తాయి, లిస్టుతో పాటు మెసేజ్లు కూడా వస్తాయి కాబట్టి ఇబ్బంది అయితే పడాల్సిన పని అయితే లేదు. మనకు ఖచ్చితంగా ఈరోజు మీటింగ్ జరుగుతుంది కాబట్టి మోస్ట్లీ మనకి నైట్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీటింగ్ హోస్ట్ చేస్తున్నారు కదా మనకు చూడండి, కన్వీనర్ గారు అయితే ఇప్పుడు మీటింగ్ హోస్ట్ చేస్తున్నారు కాబట్టి మోస్ట్లీ మీటింగ్ అయిపోయిన తర్వాత మనకు వచ్చే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి నైట్ వరకు మనకి రావచ్చు, లేదు అంటే రేపు మార్నింగ్ ఫ్రెష్గా అయితే రిలీజ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి అంటే టూ డేస్లో స్టార్ట్ అయిపోతుంది. తర్వాత పిలుస్తారనమాట. సో అక్కడ డాక్యుమెంట్స్కి పట్టుకెళ్ళాలి, వాళ్ళకి ప్రొడ్యూస్ చేయాలి, మొత్తం అన్నీ కూడా ఓకే అనుకుంటే అప్పుడు మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వీకెండ్స్లో మీకు ట్రైనింగ్ సెషన్స్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో దానికి సంబంధించి అఫీషియల్గా కన్వీనర్ గారు అయితే మనకు చెప్పాల్సి ఉంటుంది. సో అప్డేట్ అయితే మనకు ఈవినింగ్ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, చూడాలి మరి. కాబట్టి మనకు టైం అనేది తక్కువ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైతే మంచి స్కోర్ తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోండి ఫస్ట్. సో ఏంటంటే జాబ్ వచ్చింది లేదు పక్కన పెడితే ఫస్ట్ ఎవరైతే జాబ్ రావడానికి ఛాన్స్ ఉంది, నాకు ఖచ్చితంగా ఒక పది శాతం అయినా నాకు ఛాన్స్ ఉంది అని అనుకుంటారు కదా, వాళ్ళందరూ కూడా దయచేసి డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ పెట్టుకోండి, జిరాక్స్ సెట్స్ తీసుకోండి.
మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక పది పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి. సో ప్రాబ్లం ఏమీ లేదు, ఒకవేళ మిగిలితే ఉంచుకోవచ్చు కదా. సో అలాగే సెట్స్ ఆఫ్ త్రీ సెట్స్ ఉండాలి జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా. ఒకదాని మీద మాత్రం ఖచ్చితంగా, అంటే ఒక సెట్ అంటే ఏంటి, టెన్త్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిఎడ్ కావచ్చు, మొత్తం మీ డాక్యుమెంట్స్ అన్నిటి మీద ఒక సెట్ మీద ఖచ్చితంగా గ్రీన్ పెన్ను అలాగే స్టాంపు మొత్తం అన్నీ కూడా ఉండాలి. దగ్గరలో ఉన్న హెచ్ఎం దగ్గర వెళ్ళండి, హై స్కూల్ హెచ్ఎం దగ్గరికి వెళ్తే సైన్ చేసి స్టాంప్ చేస్తారనమాట. ఫ్రీగానే చేస్తారు, ఇబ్బంది అయితే లేదు. ఒక ఒకసారి రిక్వెస్ట్ చేయండి, చేస్తారు. సో అవి ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొత్తం సెట్ అయితే పెట్టేసుకోండి, దగ్గర పెట్టుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ రండి అని చెప్పేసి పిలిస్తే కనుక ఇమ్మీడియట్గా వెళ్ళడానికి బాగుంటుందన్నమాట. సో ఇది ఓవరాల్గా ఇప్పటివరకు ఉన్నటువంటి డిఎస్సి అప్డేట్స్. సో వెయిట్ చేయండి, కాసేపట్లో అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది, లేదంటే రేపు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి చూద్దాము. సో ఈరోజు అయితే మనకు ఈ విధంగా జరుగుతుందన్నమాట. మీటింగ్ విజయవాడలో జరుగుతుంది. ఇంకా ఎవరికి కూడా మెసేజెస్ అయితే ఏమీ రాలేదు, కంగారు పడాల్సిన పని అయితే లేదు, ఓకేనా. ఇంకోటి ఏం చెప్తున్నారంటే, ముందుగా ఎవరైతే పీజీటీ, ప్రిన్సిపల్ ఇటువంటి జాబ్స్ ఉన్నాయి కదా, స్కూల్ అసిస్టెంట్ అవన్నీ, సో వాటికి కంప్లీట్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఎస్జిటికి అయితే చేస్తామని చెప్పి కూడా అప్డేట్ అయితే ఉంది. ఎందుకంటే చాలామంది రెండు మూడు జాబ్స్ కూడా అప్లై చేస్తారు, కానీ ఒకదానికే కదా సెలెక్ట్ అవుతారు. సో దానికి కూడా ప్రిఫరెన్స్ అయితే పెట్టుకున్నారు కదా, ఆ ప్రిఫరెన్స్ని బేస్ చేసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసేసి అప్పుడు మీకు పోస్టింగ్స్ అయితే ఇస్తాము అని చెప్పి ఇక్కడ నుంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. మరి చూడాల్సి ఉంది. సో పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా చేంజ్ చేయండి అని చెప్పి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మరి చూడాల్సి ఉంది. దానికి ఇంక ప్రస్తుతానికి మనకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఏమన్నా అప్డేట్ వస్తే కనుక ఖచ్చితంగా తెలియచేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఎవరైతే ఫెయిల్ అవుతారో సో వాళ్ళని అయితే పక్కకు పెడతారు. పక్కకు పెట్టేసి కొత్త వాళ్ళని అయితే తీసుకుంటారు. అంటే నెక్స్ట్ ఉన్న క్యాండిడేట్ అయితే తీసుకొని సో వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేస్తారు. అన్నీ కూడా సక్రమంగా ఉన్న క్యాండిడేట్స్ అందరికీ కూడా ఫస్ట్ లిస్ట్లో భాగంగా వాళ్ళకి ఏంటంటే వెబ్ ఆప్షన్స్ కూడా ఇస్తారు. అంటే ఏ స్కూల్ మీకు కావాలి ఏంటి అంటే మీ ర్యాంక్ బేస్ చేసుకొని ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకి వాళ్ళకి మంచి జాబ్ అంటే మంచి స్కూల్స్ అయితే వస్తాయి, వాళ్ళు అడిగిన స్కూల్స్ అయితే వస్తాయి. అలాగే రా లాస్ట్ ర్యాంక్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం దూర ప్రాంతాల్లో కానీ నచ్చని ప్రాంతాల్లో కానీ ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి, ఓకేనా. సో ఇది ఓవరాల్గా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితేను. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు, సో ఎప్పుడు వస్తుందో మెసేజ్ అని చెప్పి. సో దానికోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేటివ్ వీడియో కదా, లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.